Hi guys, అందరూ ఎలా ఉన్నారు? సో అందరి ఫేవరెట్ పానీపూరి చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు మనం బయట తినాలంటే భయం వేస్తుంది. ఈ న్యూస్లు చూస్తే రీల్స్లో అసలు పానీపూరి గురించి ఒక్కొక్కరు ఒకలా చెప్తున్నారు. అంత కష్టం మన ఇష్టాన్ని మనం అంత ఈజీగా వదులుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మా వేరే కోసం నేను పెరుగు పూరి కూడా చేశాను. ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా బాగుంది. సో ఇంత ఈజీ నేనైతే చాలా టైమ్స్ చేశాను, బట్ ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి మీకు చూపిస్తున్నాను. టూ కప్స్ రవ్వకి హాఫ్ కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు. సో అందులోనే చిటికెడు సోడా, తగినంత సాల్ట్, ఆయిల్ వేసి దాన్ని బాగా కలుపుకున్నాను. సో బాగా మిక్స్ చేసి వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి లూజ్గానే కలుపుకోవాలి. మనం కాసేపు పక్కన పెడతాం కాబట్టి రవ్వ కాబట్టి గట్టిగా అయిపోతుంది. సో తడి క్లాత్తో దీన్ని ఒక హాఫ్ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. సో చింతపండు హాఫ్ అన్ అవర్ ముందే నేను నానపెట్టుకున్నాను. సో అది కూడా మనం వడగట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకొని బఠానీలు, ఉల్లగడ్డ వేసి వాటర్ తగినంత వేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఆ లోపు మనం ఒక మిక్సీ తీసుకొని కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి, మీకు కావాలంటే సాల్ట్ ఇందులో వేసుకోండి, లేదా సపరేట్గా వేసుకున్న పర్లా. మిక్సీ పట్టుకొని మనం ఎంతైతే తీసుకున్నాం దానికి ఒక three times two times water వేసుకోండి. అంటే మన కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చింతపండు రసం కూడా వేసి దాంట్లోనే తగినంత సాల్ట్, జీరా పౌడరు, ధనియా పౌడరు, పెప్పర్ పౌడరు, మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోవచ్చు. సో ఇవంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ ఈ రసం కూడా పక్కన పెట్టుకోవాలి. సో చూసారు కదా ఎంత బాగుందో, అచ్చం బయట కొన్నల్లా ఉంది కదా. సో ఇప్పుడైతే ఇది కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని పీల్ ఆఫ్ చేసి పొటాటోని సో లైట్గా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. సో మీకు బఠానీ అలా డైరెక్ట్గా కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదా మనం కొంచెం స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు. అది మన ఇష్టం, మన టేస్ట్ తగ్గ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అందులోనే ఆనియన్స్, క్యారెట్ తురుము, క్యారెట్ తురుము ఆప్షనల్ అనమాట. సో అందులో కొత్తిమీర, పసుపు, కారం, గరం మసాలా, చాట్ మసాలా, పెప్పర్ పౌడరు, ధనియా పౌడరు, సో ఇవన్నీ వేసుకొని బాగా కలిపి సాల్ట్ కూడా వేసి అడ్జస్ట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ పిండి అనేది కలిపి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఇప్పుడు చూసి మీకు గట్టిగా అనిపిస్తే ఆయిల్ కానీ వాటర్ కానీ వేసి అది సాఫ్ట్గా చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా ఒకసారి బాగా బాగా రౌండ్ చేసి చిన్న చిన్న బాల్స్గా తీసుకొని మన చపాతీ పిండి కల్ లాగా వేసుకొని నేను చూపించిన విధంగా అయితే సరిపోతుంది. మరీ మందంగా ఉండకూడదు, అట్లని మరీ సన్నగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు సైజెస్ అనేది మన ఇష్టము. మనకి చిన్న పూరీలు కావాలా, పెద్ద పూరీలు కావాలా, కొంతమంది పెద్దవి తినలేరు, కొంతమంది చిన్నవి తింటారనమాట. సో అలాగే సైజుని బట్టి అడ్జస్ట్ చేసుకొని నేనైతే గ్లాస్ తీసుకున్నాను. ఈ పూరీలన్నీ తీసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే ఇవి చేసుకోవాలి. సో మనం అది కూడా వేస్ట్ అవ్వదు ఎక్స్ట్రాది, దాన్ని తీసి లాస్ట్లో మళ్ళీ మనం రౌండ్ చేసి కొంచెము ఆయిల్ వేసి బాగా రౌండ్ చేసుకొని మళ్ళీ పూరీలు చేసుకోవచ్చు. సో మనము ఇంకెవరైనా హెల్ప్ చేసేటట్టుగా ఉంటే ఆయిల్ పెట్టి డైరెక్ట్గా వేసేయండి. ఒక్కరే చేసేటట్టుగా ఉంటే సో పూరీలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని తడి క్లాత్ పెట్టుకోండి. సో పూరీలు ఎండిపోతే బాగా పొంగవన్నమాట. సో మనం కొంచెం తడి క్లాత్ వేసామంటే మనకి ఎప్పుడు ఇన్స్టెంట్గా వేసుకున్నామంటే పూరీలు బాగా పొంగుతాయి అన్నమాట. సో అందుకని నాకైతే మా సిస్టర్స్ హెల్ప్ చేశారనమాట.
సో అంతే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలు వేసుకోవాలి. సో ఇవి మనకి ఇన్స్టెంట్గా కూడా మార్కెట్లో దొరుకుతుంది. బట్ మనం ఇలా చేసుకున్నామంటే కొంచెం హెల్తీగా ఉంటుంది. వాళ్ళైతే మైదా అలా యూజ్ చేస్తారు, మనం గోధుమ పిండితో వాడుకోవచ్చు. సో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై కుక్ చేసుకోండి. మరి వైట్గా ఉంటే మెత్తగా అయిపోతాయి, గోల్డెన్ కలర్ వస్తే అవి మనకి క్రిస్పీగా ఉంటాయి. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. కొన్ని మెత్తగా వచ్చాయి, బట్ చాలా వరకు క్రిస్పీగానే వచ్చాయి అనమాట. మాకైతే రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఎంత బాగుంది చూడ్డానికి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చిందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. Thanks for watching.